Hey hi hello friends, welcome back to our channel happy family niharika village home vlogs. Friends అందరు బాగున్నారా? మేమైతే మీ సపోర్ట్ వల్ల, భగవంతుడి దయ వల్ల చాలా చాలా హ్యాపీగా ఉన్నాం. ఈరోజు ఉదయం లేచిన వేళ విశేషం ఏంటో కానీ నిహారిక డల్గా ఉంది ఫ్రెండ్స్. ఏంటో కారణం చెప్పమంటే అసలు చెప్పట్లేదు. ఏమైంది నిహారిక అన్నా కూడా ఏం మాట్లాడట్లేదు. ఎందుకు అంత డల్గా ఉన్నావు ఏంటి అని అడిగినా కూడా ఏం చెప్పట్లా. నిహారిక ఎందుకు డల్గా ఉన్నావు?
ఏముంది, ఒకటి అనుకోని ఉంటాము, అది జరగకపోతే మనసు కష్టంగా ఉంటుంది.
ఏమనుకున్నావు ఏంది?
చెప్పకూడదు.
చెప్పకూడదా?
ఏంటంటే అనుకుంటాము, అవన్నీ జరిగిపోతే బాగుంటుంది. అవన్నీ జరగనప్పుడు ఏంటంటే ఏం లేదు. ఇంకా
ఏమనుకున్నావు ఏంది అంతకు మించి?
అనుకున్నా, చాలా అనుకున్నా.
ఏమనుకున్నావు?
చెప్తే జరగవు బావా,
ఆహా,
అందుకని చెప్పకూడదు.
ఏమో ఫ్రెండ్స్, ఉదయం లేచింది మాకంటే ముందుగా లేచి కళ్ళు అబ్జర్లు వేసుకొని ముగ్గు వేసుకొని వచ్చి తలుపు తీసింది. రాముగారిని ఇప్పుడు బయటికి ఇప్పి మళ్ళీ వచ్చి కట్టేసి వచ్చి కావాలన్నా నన్ను లేపింది. నేను ఆల్రెడీ మేలుకోన్నాను కాబట్టి లేలేదు. మామూలుగా రోజు ఏంటంటే నవ్వుతూ ఉండేది, కాముగా ఉంది, అసలు ఏం అర్థం కాల.
అనుకున్నవి అనుకున్నట్టు జరిగితే
మనం అనుకునే అనుకున్నట్టు జరిగితే మనం మనుషులం కాము, దేవుళ్ళు అయిపోతాం.
ఎంత హ్యాపీగా ఉంటుంది తెలుసా?
సరేనా? ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏంటి అన్నాడుగా బాలకృష్ణ గారు. అది ట్రోల్ చేస్తున్నా కూడా చాలామంది ఆ మాట ఆయన కరెక్ట్. ఏమనుకున్నావు ఏంది?
చెప్పకూడదు, చెప్తే జరగవు.
ఏంటి ఎవరు చెప్పారు నీకు జరగవని? ఎవరు చెప్పారు?
అవును,
ఎవరు చెప్పారు అది జరగవని? ఎవరు చెప్పారు?
ఎవరు చెప్పలే,
చెప్పనప్పుడు చెప్పడానికి ఏమనుకున్నావు ఏంది?
నేను చెప్పను.
చెప్తేనే కదా తెలుసుద్ది నిహారిక. నాకు చంద్రహారం కావాలి, వజ్రాల హారం కావాలి, వజ్ర వైడూర్య మణిమాణిక్యాలు కావాలని చెప్తే కదా.
నాకు అవి ఏం వద్దు.
అయ్యేమవుతుంది, ఎందుకు డల్గా ఉన్నావు ఏంది, ఏం ఆలోచించావు? పొద్దున్నే లేయంగానే ఎప్పుడైనా మనిషి రీఫ్రెష్ అవ్వాలి, సరేనా? ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి. అవన్నీ ఆలోచిస్తూ కూర్చుంటే ముందుకు వెళ్ళలేం. చెప్పు, ఈరోజు నీకు వచ్చిన కష్టం ఏంది, నీకు వచ్చిన ఆలోచన ఏంది? ఏంది అసలు ఆ విషయం ఏంటి?
ఏం లేదు బాబా, నీకు డ్యాన్స్ బాగొచ్చు, వేస్తున్నావు, కానీ ఆ ఛాన్స్ కోసం ఎదురు చూస్తా ఉన్నావు. కానీ ఆ టైం ఎప్పుడు వచ్చిద్దో, నీకు ఛాన్స్ ఎప్పుడు వచ్చిద్దో సినిమా ఫీల్డ్లో. అదే ఎప్పుడు కనిపిస్తావు అలాగే?
స్క్రీన్ మీద.
అలాగే బండి కానీ ఉంటే బండి తీసుకొని నలుగురు అలా అలా షికారు పోయి రావచ్చు.
మనకు ఉండింది కదా బండి హైదరాబాద్కి వెళ్ళక ముందు, వెళ్ళిన తర్వాత లేదు, వెళ్ళక ముందు ఉండింది.
అప్పుడు ఉండింది బావా, ఇప్పుడు లేదుగా.
సరే కానీ
ఏం లేదు. కొంతమంది ఫ్యామిలీ పక్కనే కదా గుడి, ఆ గుడికి పోతా నలుగురు బండి మీద ఎక్కించుకొని వాళ్ళు వెళ్తుంటే నాకు అట్ట అనిపిస్తుంటది.
చైతన్య ఎక్కలేదు కదా మన బండి మీద?
ఎక్కలేదు.
వస్తాయిలే, అన్నీ వస్తాయి, కాకపోతే కొద్దిగా టైం పడుతుంది. ఇప్పుడు నేను అనుకున్న పని మామూలు పని కదా అది, కరెక్టే కదా? అప్పటికప్పుడు జరగడానికి, ఈరోజు అనుకుంటే రేపు జరిగిపోవడానికి అయ్యే పని కాదు అది. దగ్గర దగ్గర ఇప్పుడు 6 సంవత్సరాలు ప్రయత్నిస్తూ ఉన్నా, ఇందులోనే పడతా లేస్తా ఉన్నా, ఎన్నో అవమానాలు, మరెన్నో ఎగతాళి ఈకిలి నవ్వులు, అవన్నీ పట్టించుకుంటే ముందుకు వెళ్ళలేము.
ఇప్పుడు
కాకపోతే నేను చేసేది కరెక్టా రాంగా అనేది చూసుకొని చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళకే ఇబ్బంది లేదు, ఫ్యూచర్లో కూడా ఇబ్బంది రానివ్వనని నా గట్టి నమ్మకం. మన ప్రయత్నం మనం చేసి ఇంకా తర్వాత భగవంతుడి దయ, ఆయన ఎటు చూపిస్తాడో ఏందో చేద్దాం.
అదే నీకు వచ్చిందంటే ఛాన్సు, ఇంకా పిల్లలకు కూడా వాళ్ళకి నచ్చింది కొనియచ్చు, వాళ్ళు కోరిన తిండి పెట్టచ్చు, మంచి చదువు చదివించు.
<laughs> అన్నీ జరుగుతాయి, కాకపోతే కొద్దిగా లేట్ అవుద్ది అంతే. నువ్వు అందుగా ఉదయం లేసే రాత్రి కూడా అందుకే ఆలోచిస్తా ఉంది ఫ్రెండ్స్, ఏందమ్మా ఆకాశం శైలి చూసి ఆలోచిస్తున్నావు, మన స్లాబ్ కూడా పడిపెట్టేట్టుంది. <laughs>
తను మీతో నవ్వుతూ మాట్లాడుతున్నాడు కానీ మనసులో ఖచ్చితంగా ఫ్రెండ్స్ తన కోసం డ్యాన్స్.
ఏ ఉండకుండా ఎందుకు ఉంటుంది నిహారిక? భలే నేను చెప్తున్నానుగా, నా వ్యూవర్స్లో సబ్స్క్రైబర్స్లో ఎంతమంది ఉన్నారు పాపం, వాళ్ళకి ఎన్ని సమస్యలు ఉంటాయి, వాళ్ళకి ఎన్ని ఇబ్బందులు ఉంటాయి, అవన్నీ మనం భూతద్దాలు పెట్టి చూసుకుంటా ఉంటే ఇంకో అడుగు అనేది పడదు ముందుకి. వచ్చింది ఒక సమస్య వచ్చింది, ఆ సమస్య చూసి పారిపోవడం కంటే ఆ సమస్యను ఎలా పరిష్కరించుకోవాలని ఆలోచించాలి. అంతేగాని మనకు తెలిసిన వాళ్ళు ఎవరో కారులో వెళ్తున్నారు, నువ్వు కూడా వెళ్ళాలనుకోవడంలో తప్పు లేదు. కానీ ఆ కారు ఎలా సంపాదించాలి, ఆ కారు మనం ఎక్కాలంటే మనం ఏ విధంగా కష్టపడాలని అనేది మైండ్లో పెట్టుకుంటే చాలు. ఈ రోజు కాకపోయినా రేపైనా అవేం చిన్న చిన్న కోరికలే కానీ ఏం పెద్ద పెద్ద ఓయమ్మ జీవితం మొత్తం సరిపోయే అంత తీరని కోరికలేం కాదు.
నా మనసులో ఒకే కోరిక బావా, చెప్తున్నానుగా, నీకు సినిమా ఫీల్డ్లో ఛాన్స్ రావాలి, పిల్లలకి కోరింది వాళ్ళు అడిగిందల్లా కొనియాలి, వాళ్ళకి నచ్చిన తిండి పెట్టాలి, మంచి బట్టలు తీసేయాలి, అంతకుమించి నాకేమొద్దు.
అదే ఇప్పుడు హ్మ్. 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 <laughs> ఓకే. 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 అదే నువ్వు అటు అనుకోవడంలో తప్పులేదు. సరే, I will try. <chuckles> మనకి మనీ ఫైనాన్స్ పరంగా సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరు లేరు. పెద్దవారు ఉన్న పెద్దవాళ్ళు మీ అవ్వ తాత.
లేరు.
ఇటు మా ఫ్యామిలీ చూస్తే ఏమో ఈ సినిమా ఫీల్డ్ ఎంచుకున్నా అని కొద్దిగా మా అమ్మగారికి అయితే ఎక్కువ బాధ. మిగతా మా అన్నదమ్ములకి వాళ్ళకి ఏం లేదు, కానీ మా అమ్మగారికి ఎక్కువ బాధ. ఎందుకు అనవసరంగా అది పనికిరాని భాగం అది అనుకుంటుంది మా అమ్మ అయితే. అసలు ఎందుకు పనికిరాదు సినిమా ఫీల్డ్ అనేది, దాంట్లో పోతే చెడిపోతారు అనే ఒక ఉద్దేశం మైండ్లో బాగా పడిపోయింది దానికి. మనం ఇంకెంత చెప్పినా కూడా నాకు అర్థం కాదు ఫ్రెండ్స్. సరే కానివ్వండి, అది మంచిదో చెడ్డదో, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బుద్ధి అనేది మన గుణం అనేది కరెక్ట్గా ఉంటే ఎక్కడ పోయినా మనం గెలిచే విజయం సాధించుకొని వస్తాం. ఉదాహరణకు తీసుకో, ఉదాహరణకు చెప్తా. మొన్న నువ్వు ఒక వీడియో చూసే ఉన్నావు, ఆయన పల్లవి ప్రశాంత్ గారు ఉన్నారు చూసావా?
ఆ! ఆ!
ఆయన విన్ అయ్యాడు కదా బిగ్ బాస్లో.
ఆ!
హౌస్లో ఎంతమంది, 15 మంది 16 మంది ఎంతమంది ఉన్నారు. ఎవరెవరో వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఒక గేమ్ షో లాగా స్టార్ట్ చేశారు.
అవునులే.
ఒక స్క్రిప్ట్ రెడీ రాసి వాళ్ళ మీద ఒక షో స్టార్ట్ చేశారు. 105 రోజులు ఒకే హౌస్లో అందరూ, అంటే వాళ్ళు వేరువేరు మనుషులు, ఒకే కుటుంబం కాదు, అందరిని ఒక ఇంట్లో పెట్టి చేశారు.
అవునులే.
వాళ్ళల్లో అసలు ఆ పల్లవి ప్రశాంత్ అనే వ్యక్తి గెలుస్తాడని నువ్వు అనుకున్నావా?
అనుకోలే.
అనుకోలే. కాకపోతే దానికి ముందు తను ఎన్ని స్ట్రగుల్స్ పడ్డాడో, తర్వాత ఎంత మోసపోయాడో, లేదు అతను మంచోడో చెడ్డోడో ఈ పక్కన పెడితే ఆ పొజిషన్కి రావడానికి ఎంత ట్రై చేశాడు అనేది అది ఆలోచించరు.
అవును.
ఎవరైనా సక్సెస్ అయిన దగ్గర నుంచి ఆలోచిస్తారు కానీ సక్సెస్కు ఉన్న వెనక కష్టాన్ని ఎవరు చూడరు.
ఆ!
అది సహజం, మానవ లక్షణం అది. ఆ మనిషి బాగా గుర్తింపు వస్తేనే ఆ మనిషి ఆలోచిస్తే అతని గురించి మాట్లాడుకుంటారు. ఆ మనిషి గుర్తింపు రాకపోతే అతను ఎంత చేసినా కూడా అతని గురించి మాట్లాడరు, ఎక్కడా ప్రస్తావించరు కూడా. అతను ఎన్నో టిక్టాక్ వీడియోలు, ఎన్నో షార్ట్స్, రీల్స్, ఎన్నో అతనికి వచ్చిన రీతిలో, అతనికి వచ్చిన పరిధిలో అతను చేసుకుంటా అప్లోడ్ చేసుకుంటా వస్తూ ఉన్నాడు. తన పొలం పని ఏదో వాళ్ళకున్న పొలం చేసుకుంటా వస్తూ ఉన్నాడు. చిన్నగా బిగ్ బాస్కి అప్లికేషన్ వేసుకుంటూ ప్రతి సీజన్లో వేసుకుంటూ వచ్చాడు. నాలుగో సీజన్ కాంచి ట్రై చేశాడంట. ఇది ఏడో సీజను.
ఆ!
4, 5, 6, 7 చూడు. అదంతా ఎంత కష్టపడ్డాడు అని చేసుకున్నాడు, వచ్చాడు. ఇంకా మంచివాడా చెడ్డాడు అనేది అది తను ఉండే విధానాన్ని బట్టి, తన మాట్లాడే తీరును బట్టి, దాన్ని బట్టి తెలిసిపోద్ది.
అవునులే.
కానీ అతను ప్రయత్నం చూసావా, అక్కడ గుర్తించాల్సింది ఒకటే, ఆ ప్రయత్నం. ఆ ప్రయత్నం అనేది చేస్తూ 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 ఎవరైతే అతన్ని హేళన చేశారో, ఎవరైతే ఎగతాళి చేశారో చేసుంటారు.
అదే అవతారం చేసినా కూడా
ఎందుకంటే అతను చేసిన వీడియోలు అట్లా ఉన్నాయి కొన్ని. అంటే పెద్ద పెద్దంగా అరవటం, అన్న మళ్ళీ వచ్చేసిన అని చెప్పి అనడం, హ్యాపీగా తన దృష్టిలో అది కరెక్టే. కానీ చూసే వాళ్ళకి ఎవరు ఇతను ఇట్లా చేస్తున్నాడు అని చెప్పేసి అనుకుంటారు. అయినా కూడా అవన్నీ పక్కన పెట్టి ఎన్నో బ్యాడ్ కామెంట్లు కూడా పెట్టుంటారు. మనకి పెట్టలా బ్యాడ్ కామెంట్లు, మీకు అవసరమా, మీకు ఎందుకు ఇది, దీంట్లో ఒక రూపాయి వస్తుందనే కదా నువ్వైనా నేనైనా కష్టపడతా ఉన్నాం. కొత్త వ్యూస్ వచ్చి డబ్బులు రాకుండా ఒకటి చేస్తామా? ఏ ఆధారం లేనప్పుడు ఇదే మనకి జీవనాధారం అయింది. అటువంటప్పుడు దీని మీద ప్రయత్నించుకుంటూ మనకున్న టాలెంట్ ఈ వీడియోల ద్వారా బయట పెట్టుకుంటా, ఒకవేళ ఎక్కడో దగ్గర ఒక గుర్తింపు రాకపోతుందా అనేది ఇప్పుడు ఏం లేదు ఫ్రెండ్స్.
బయట పెట్టాలి.
ఈ వీడియోలు ఆపేసి ఇట్లా హైదరాబాద్ పోయి ట్రై చేద్దాం అంటే అక్కడ పోయిన తర్వాత ఒకరి దగ్గర పోయి మన చేతులు కట్టుకొని సార్ ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అనే బదులు నాకున్న నా దగ్గర ఉన్న టెక్నికల్ పరంగా సంబంధించి నా దగ్గర ఉన్న ఈ ముగ్గురు ఆర్టిస్టులతో నేను ఏం చేయగలను అనేది చేస్తూ ఉంటే, మీ ముగ్గురే కదా, అదేలే.
ముగ్గురు ఆర్టిస్టులా? నువ్వు కూడా.
మీ సపోర్ట్ వల్ల మీరు చూస్తున్నారు, అభిమానిస్తున్నారు. ఇంతకన్నా ఇంకేంట్రా మనం సాధించేది? కాకపోతే ఏంటంటే సిల్వర్ స్క్రీన్ మీద ఒక్కసారి ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్.
పాపం. కాకపోతే ఫ్రెండ్స్, ఎన్ని రీల్స్ చేసినా, ఎన్ని వీడియోలు చేసినా, ఎన్ని లాగ్స్ చేసినా తనకి ఇంకా హెల్త్గానే ఉంది. ఏంటంటే సినిమా ఫీల్డ్ అంటే చాలా ఇష్టము. కాకపోతే ఏంటంటే తన కళ చిన్నప్పటి నుంచి సినిమా ఫీల్డ్.
అది మనకి స్వతహాగా అబ్బింది ఫ్రెండ్స్. అది మనం నేను కాకపోతే అసలు నా మైండ్లోకి ఎలా వచ్చిందో కూడా నాకు అర్థం కావట్లేదు ఇప్పటికి కూడా. 2002లో అనుకుంటా ఫ్రెండ్స్ మైండ్లో పడింది. ఆ 2002లో మైండ్లో ఇప్పుడు పడిందో అసలు నాకు ఇంకా అది మైండ్లోంచి వెళ్ళా. ఈ రోజుకి ఈ సెకండ్కి కూడా అసలు <laughs> మైండ్లోంచి వెళ్ళటం వల్ల నేను చేసేది రైటో రాంగో ఏమో నాకైతే తెలియదు. కానీ ఇద్దరు పిల్లలు, నిహారిక, చిన్న కుటుంబం, హ్యాపీగా సంతోషంగా ఆనందంగా ఉంది మనసు. అంతకు మించి నాకు ఇంక నాకు వెళ్తుందంటే ఒకటే, చేయలేదే సిల్వర్ స్క్రీన్లో ఒకసారన్నా అంటే కనపడాలి, చేయాలి, మనకున్న టాలెంట్ అనేది నిరూపించుకోవాలి అనేది ఉంది. చూద్దాం, మనం అన్నీ అనుకుంటాం, వాటి కోసం వెళ్తూ ఉండే లోపల జీవితం అంతా అయిపోతుంది. జీవితం సగం అయిపోయింది, ఇంకేముంది సగం. ఈ సగంలో ట్రై చేద్దాం అంతే కదా. మనం ఎక్కడ దొంగతనం చేయట్లా, ఎవరికి మోసం మాటలు చెప్పి మోసం చేయట్లా. ఇది నేను చేయగలను అనేసి ఒక డ్యాన్స్ రూపానో, లేదా ఒక యాక్టింగ్ పరంగానో, ఒక ఎక్స్ప్రెషన్ పరంగానో, లేదా ఒక వీడియో మేకింగ్ పరంగానో చేసి ఛానల్లో వీడియో రూపంలో పెడుతున్నా. మీరు కొంతమంది డ్రెస్ సూపర్ ఉంది మీ ఇద్దరిది అంటున్నారు, మీ ఇద్దరు ఎక్స్ప్రెషన్ సూపర్ ఉంది అంటున్నారు, డ్యాన్స్ బాగా చేస్తున్నారు అంటున్నారు, ఎడిటింగ్ బాగా చేస్తున్నారు అంటున్నారు. ఇట్లా అదే నాకు కొద్దిగా బూస్టింగ్ అవుతా ఉంది. కొన్ని కొన్ని అక్కడక్కడ, మరీ ఎక్కువ కాదు, అప్పుడప్పుడు అక్కడక్కడ. ఎందుకంటే సినిమా ఫీల్డ్ అంటేనే కొంతమందికి అబ్బా భలే భలే దాంట్లో చేస్తున్నాడు కదమ్మా పని అన్నట్టుగా అంటారు. ఎందుకంటే ఒక పని గురించి బ్యాడ్గా మాట్లాడారు అంటే అది ఆ పని గురించి ఆ మాట్లాడిన వ్యక్తికి పూర్తిగా తెలియదు. తెలియకపోతేనే అలా మాట్లాడతారన్నమాట. ఎందుకంటే ఎవరి పని వాళ్ళకి గొప్ప, అది ఎందుకు చేయడం, ఇట్లా రా, నేను చెప్తాను కదా అక్కడ చేయొచ్చు కదా అని చెప్పి అని కూడా అంటారు. అది వాళ్ళని తప్పు అంటం లేదు నేను, కానీ అది మానవుడి సహజ లక్షణం అనమాట, అంతే. అంతకుమించి నేను ఎక్కువ మాట్లాడకూడదు.
బావా, మనము ఈ వీడియోలు వైరల్ కాకముందు ఎంత బాధపడ్డాం. మనం ముందు పోతుంటే వెనక ఎంతమంది మాట్లాడుతున్నారు.
నవ్వారు హైదరాబాద్లో ఫ్రెండ్స్. స్టార్టింగ్ 2015లో వీడియోస్ చేస్తా ఉన్నాం రూమ్లో. మా హౌస్ ఓనర్ వాళ్ళు, వాళ్ళ కింద ఉండే రెంట్కు ఉండే వాళ్ళు కొంతమంది చూసి ఎందుకబ్బా దాంట్లో ఏమొస్తుంది అది ఇది అన్నారు. కానీ దాని గురించి వాళ్ళకి తెలియదు పాపం. వాళ్ళని కూడా మనం అనకూడదు, ఎందుకంటే తెలియకే మాట్లాడతారు. ఇప్పుడు వాళ్ళు ఏదో ఒక వీడియో చేస్తారు, బాగా క్లిక్ అవుద్ది. బయట పోతున్నప్పుడు ఒక 10 మంది లేకపోతే ఒక ఇద్దరు ముగ్గురు బాగుంది భలే చేశారు అని చెప్పని అంటారు. దాంట్లో డాలర్ వస్తాయి. ఆ ఛాన్స్ ఆ మాట్లాడిన వ్యక్తికి వస్తే వదిలేస్తాడా? అది చెప్పు, వదిలేస్తాడా?
వదలరు.
ఎవరు వదులుతారు చెప్పు?
అంత గుర్తుపడుతున్నారు కదా.
డబ్బులు వస్తున్నాయి, గుర్తుపడుతున్నారు, అరే దీని మీద ఇంకొక ట్రై చేద్దాం అని ముందుకెళ్తారే కానీ వెనక్కి రారు ఎవరు కూడా. కాబట్టి మనం మైనస్ తీసుకున్నాం అనుకో, మైండ్లో మైనస్ చేరిపోద్ది. మైనస్ వచ్చిన మైనస్ను కూడా ప్లస్ చేసుకొని మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఎవరిని ఎవరిని అనడానికి లేదు. ఇప్పుడు మనం పబ్లిక్లో పెడుతున్నాము వీడియో, పబ్లిక్లో పెట్టినప్పుడు వాళ్ళు పబ్లిక్గానే కామెంట్ పెడతారు, వాళ్ళకి అనిపించింది దాన్ని మనం తీసుకోవాలి. తీసుకొని ఓకే వాళ్ళకి నచ్చలేదు, ఎందుకమ్మా ఈ వీడియోలు తిరిగి మీకు ఏమైనా పని చేసుకోవచ్చు కదా అంటారు.
అని
తప్పు లేదు,
నేనున్నా కూడా బావా.
తప్పు లేదు. ఎందుకంటే మనం పబ్లిక్లో ఉన్నాం, వీడియోస్ కూడా పబ్లిక్లో పోస్ట్ చేస్తున్నాం.
సరేలే,
కాబట్టి ఎవరు చూసిన వాళ్ళు వాళ్ళ ఒపీనియన్ చెప్పొచ్చు, తప్పు లేదు. కొంతమంది మరీ బ్యాడ్గా అంటారు. అదే నేను చెప్పేది, నీకు కొన్ని కొన్ని కామెంట్లు కూడా నేను చెప్పాలా, సరేనా? ఏమి మరీ పెద్ద పెద్ద కోరికలేం కాదులే, భగవంతుడి దయ ఉంటే ఒక్క రోజులో లేదా ఒక్క పూటలో లేదా ఒక్క సెకండ్లో అన్నీ జరిగిపోతాయి అంతే.
నాకేం లేదు ఫ్రెండ్స్, చెప్పాను కదా నా గొంతమ్మ కోరికలు ఏం లేవు. తను అదే సినిమాలో మటుకు కనిపించాలి,
<laughs> కనిపిస్తాలే, కనిపించి నిహారిక నిహారిక ఓ ఓ నువ్వే నా దారిక చెప్పేదినా.
కనిపించాలి మమ్మల్ని. నవ్వుకునే పిల్లలకి నచ్చిన తిండి పెట్టాలి, వాళ్ళకి నచ్చిన బట్టలు కుట్టియాలి.
ఫ్రెండ్స్, మీరు కూడా సమయం సందర్భం వచ్చింది కాబట్టి ఒక విషయం చెప్తున్నాను. మీకంటే చిన్నోడినో పెద్దోడినో లేదా మీ సరి వయసు తెలియదు కానీ మీకు కరెక్ట్ అనిపించింది, మీకు ఇష్టమైంది మటుకు ఏ పనైనా సరే 10 మంది మెచ్చే పని ఏదైనా సరే చేయండి ఫ్రెండ్స్. కొన్ని కొన్ని ఏంటంటే ఇప్పుడు డ్యాన్స్ చేయడం అంటే ఒకవేళ మీ బంధువుల్లో ఎవరైనా మిమ్మల్ని యాక్టింగ్ చేయడం అంటే రీల్స్ చేయడం పెద్ద తప్పేం కాదు, నేరం కాదు, సరేనా? అంతకంటే మోసాలు చేసిన వాళ్ళు, దగాలు చేసిన వాళ్ళు కాళ్ళు ఎగేసుకొని తిరుగుతున్నారు బయట, పక్క దేశాల పోయి బతుకుతున్నారు. మీరు అసలు అవన్నీ పట్టించుకుంటే మటుకు ముందుకు వెళ్ళలేరు. అది మన వెనక ఎవరో ఏదో అనుకుంటున్నారు, లేదా మనం వెళ్ళిన తర్వాత అంటున్నారు, నవ్వుతున్నారు అని మీరు కానీ ఫీల్ అయ్యారంటే మటుకు ముందుకు అడుగు వేయలేరు. ఇది నేను గత 20 సంవత్సరాలుగా నా అనుభవం మీద చెప్తున్నాను మీకు. నేను ఇది మనసులో పడినప్పటి నుంచి నేను చెప్తున్నాను. అది మీరు సలహా అనుకుంటారో, నేను మీ శ్రేయోభిలాషిగా ఒక మాట చెప్తున్నాను. అది మీరు మళ్ళీ ఫీల్ అవ్వద్దు, ఏంది నీతులు చెప్తున్నావు అది ఇదని. మీరు కూడా చేస్తుంటారు. నా వీడియో చూసేవాళ్ళు మీరు రీల్స్ ఎంతమంది చేస్తున్నారో, వ్లాగ్స్ ఎంతమంది చేస్తున్నారో, మీకు నచ్చిన పని, 10 మంది మెచ్చిన పని అంతే. ఎందుకంటే ఒకటే, ఒకరిని మోసం చేయట్లా, అబద్ధాలు చెప్పట్లా, దొంగతనం చేయట్లా. మీరేంటనేది మీ లైఫ్ స్టైల్ గురించి, లేదా మీకున్న టాలెంట్ డ్యాన్స్ గురించి, ఉన్న కళల్లో డ్యాన్స్ యాక్షన్ అనేది కూడా ఒక కళ ఫ్రెండ్స్. అది అందరికీ అబ్బదు. అది వచ్చిందంటే అదృష్టంగా ఫీల్ అవ్వాలి. కానీ ఇదేంది మన అమ్మాయి ఇక్కడ వేస్తుంది అంటే, లేడీస్ అంటే వాళ్ళ టాలెంట్ చూపించకూడదా? అది ఫస్ట్ అయితే నిహారిక పాపం చాలా చాలా ఇదైంది. కొద్దిగా నేను చెప్పా, అది కూడా అమ్మాయికి భర్తకు అధికారంతో చెప్పలేదు, ఒక ఫ్రెండ్గా నువ్వు చేయగలను అనుకుంటే చెయ్యి, అంతేగాని ఏం బలవంతం లేదు. నీ వల్ల కాదు అనుకుంటే ఇంక నేను ఒక్కడనే ఏదో ఒకటి, ఇంకా మా ఫ్రెండ్స్ కొంతమంది ఉన్నారు, వాళ్ళని టీమ్గా చేసుకొని చేసుకుంటాను అన్నట్టుగా చెప్పాను. తను కొద్ది రోజులు ఆలోచించి సరే చేస్తాను, నాకు సిగ్గుగా ఉంది అని చెప్పనింది. సిగ్గెందుకు, నువ్వు ఉన్న టాలెంట్ను కొద్దిగా బయట పెట్టి నువ్వు యాక్టింగ్, డ్యాన్సు, లేకపోతే వంట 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 బాగా చేస్తావు, వంటల్లో చేయటము చేస్తూ ఉండంటే అలా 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 చేస్తూ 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 వచ్చేసి ఇప్పుడు తనే వీడియో తీసే విధంగా, తనే వీడియో మేకింగ్ మొత్తం తీసే విధంగా రెడీ అయిపోయింది. దాంట్లో తప్పే ఉంది, మీరే చెప్పండి ఫ్రెండ్స్. ఇప్పుడు మాకు యూట్యూబ్ చేయడం వల్ల వీడియోస్ ఒక రూపాయి వస్తుంది. వస్తున్నప్పుడు దీన్ని పక్కన పెట్టేయడం ఎంతవరకు సమంజసం అనేది మీరు చెప్పండి ఫ్రెండ్స్. నాకు తెలిసిన పని, బాగా మనసుకు ఇష్టమైన పని. ఇంకా మీరు ఇది ఇంకొంతమంది, అందరూ కాదు, ఏ పని బాట లేకుండా దీని మీద బతుకుతున్నాడు, ఇది ఒక పని అనుకోని నేను బతుకుతున్నాను ఫ్రెండ్స్. వేరే వాళ్ళని ఎంటర్టైన్మెంట్ చేయడం అంటే అంత సులువు కాదు, అంత ఈజీ కాదు. ఎంటర్టైన్మెంట్ చేయడం అనేది ఒకసారి మీరు ట్రై చేస్తే మీకు అర్థమవుద్ది. బ్యాడ్గా మాట్లాడే కొంతమందికి అది కూడా ఈ మాట ఒక రిక్వెస్ట్గా చెప్తున్నాను. నేను మాట్లాడిన మాటలకి ఎవరైనా హర్ట్ అయి ఉంటే, లేదు బాధ మనసుకు బాధ అనిపించుంటే మటుకు నన్ను క్షమించండి. ఈరోజు నిహారిక మెత్తంగా ఉండి ఈ మొత్తం నేను ఇంకా చంద్రహారాలు తెమ్మంటదేమో, వజ్ర వైడూర్యాలు తెమ్మంటదేమో, ఏ బ్యాంకు కన్నం వేయాలరా నాయన అని చెప్పి ఆలోచిస్తున్నాను నేను. <laughs> ఆ కోరికలా తెలిసినే కదా నిహారిక, ఈ రోజుతో అయ్యే పని కాదు. నువ్వు తీసుకో. ఉదాహరణకి చెప్పానుగా పల్లవి ప్రశాంత్ గారు, ఆ అబ్బాయి ఎంతగా ట్రై చేశాడు, లాస్ట్కి అసలు హౌస్లో కూడా అతన్ని ఎంతమంది ఇదైంది పోటీ అనమాట, అది గేమే. కానీ అన్నిటిని టాస్కులు పాస్ అవుతూ వస్తూ గట్టిగా నిలబడి కప్పు కొట్టాడు. ఇప్పుడేమంటారు? ఇప్పుడు తను గెలిచాడంటారా ఓడాడంటారా?
గెలిచారంటారు.
అదే తనంటే ఇష్టం లేని వాళ్ళు ఏంటంటే బ్యాడ్గా చెప్తారు, తనంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఏంటంటే గొప్పగా చెప్తారు, అంతే. ఇప్పుడు తను ఎవరు చెప్పినట్టు పోవాలంటే అది కుదరని పని. తనకి మనసుకు నచ్చిన పని, తనకి ఇష్టం యాక్టింగ్ అంటే డ్యాన్సింగ్ అన్న ఇష్టం అనుకుంటా, ఆ పనిలో అందులో తను గెలిచేసాడు, తను ప్రూవ్ చేసుకున్నాడు, అయిపోయింది, అనుకున్న పని నెరవేర్చుకున్నాడు, అంతే. లేట్ అవుద్ది మనకు కూడా, కొంచెం కాదు ఎక్కువే లేట్ అవ్వచ్చేమో, లేదా ఇద్దరు ముసలి అయిపోవచ్చేమో.
మనసులో నేను అదే అనుకుంటున్నా, ముసలాళ్ళం అయిపోతావా అనుకుంటున్నా, నువ్వు బయట చెప్తావు.
ఏ ఇప్పుడు జగపతి బాబు గారు ఒకప్పుడు ఒక వెలుగు వెలిగాడు ఆయన, తర్వాత పాపము చెప్పలేనంత పాతాళానికి కూరుకుపోయాడు. లెజెండ్ సినిమాతో ఎట్టో ఒక డిఫరెంట్ విలన్ వచ్చాడు బయటికి. ఉంటాయి ఎత్తుపల్లాలు ఉంటాయి జీవితం అనేది. సరే మంచిదే అనుకున్నావు నువ్వు, ఈరోజు ఏ వంట చేస్తున్నావు ఏదో అని చెప్పి అని అడగబోయి ఎక్కడికో తీసుకెళ్ళి నన్ను ఎక్కడెక్కడో తిప్పేసి అనవసరంగా మన వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్ బుర్రలు తినేలా చేసావు ఫ్రెండ్స్.
బుర్రలు తినేది ఉంది బావా.
సారీ ఫ్రెండ్స్, ఏమనుకోబాకండి, ఇవన్నీ తెలిసిన సత్యాలే ఇవి. కాకపోతే మళ్ళీ ఇంకోసారి నెమరేసుకున్నాము, గుర్తు తెచ్చుకున్నాం అన్నమాట. మిమ్మల్ని నేను తలకాయ తినుంటే, మీ బుర్రలు నేను నవ్వులుంటే I'm so sorry, నన్ను క్షమించండి. నిహారిక, ఇవాళ ఏం చేస్తున్నావు ఏంది?
మసాలా ఉల్లగడ్డ కర్రీ.
అది చేసే విధానం ఎట్లా ఏంటి చెప్పేస్తే.
ముందు రాముకి స్నానం చేపియాలి. స్నానం చేపించి తర్వాత వంట కాడికి వచ్చేస్తాం.
ఓకే ఓకే సరే.
ఎండ వస్తుంది బాగా.
కానీ ఒక్కో పని ఒక్కో పని చేసుకుంటూ వెళ్ళాలి. వెళ్తేనే మెట్టు మెట్టు పైకి ఎక్కాలే కానీ మెట్టు మెట్టు కింద దిగామనుకో అది మన తప్పే.
అవును, ఇవాళ డ్యాన్స్ వేయవా నువ్వు?
ఏంది
డ్యాన్స్ వేయవా?
చూస్తారు, నాకు కొద్దిగా నడువులు నొప్పిగా ఉన్నాయి.
నడుములు నొప్పిగా ఉన్నాయా? అయితే ఎప్పుడు నువ్వు సినిమా ఫీల్డ్లో కనిపించేది?
వెళ్ళేదా? Ready, rolling and action.
నువ్వు ఎప్పుడెప్పుడు కనిపిస్తావు అని మేము ఎదురు చూస్తుంటే ఒకటికి ముగ్గురు ఎదురు చూస్తున్నాం.
ఏ కానీ అంత సులువు అనుకున్నావా సినిమా ఛాన్స్ అనుకుంటే?
ఫ్రెండ్స్ కూడా ఎదురు చూస్తున్నారు తెలుసా?
చేద్దాం చేద్దాం, మన దాంట్లోనే స్టార్ట్ చేద్దాం. మంచి కొద్దిగా కానీ ఫైనాన్స్ పరంగా ఇది కానీ బాగా పుంజుకుందనుకో ఛానల్, మంచి కెమెరా ఒకటి తీసుకొని, కెనానో నికానో కెమెరా తీసుకొని, సోనీ తీసుకొని షార్ట్ ఫిల్మ్ స్టార్ట్ చేసి సాంగ్స్, కవర్ సాంగ్స్ కూడా చేయొచ్చు.
చేద్దాం, నేనున్నానుగా.
మెలోడీ సాంగ్ నువ్వు ఎట్టో కొద్దిగా డ్యాన్స్ నువ్వు ఇబ్బంది కాబట్టి కొద్దిగా నీకు చిన్న చిన్న స్టెప్స్ అయితే వేసేస్తావు. కురవ హెవీ స్టెప్స్ అయితే
మరీ హెవీ అంటే మా ఆయన తను వేసినట్టుగా మెలికలు మెలికలుగా బాగా
అమ్మో నేను అప్పుడు ఎగిరినట్టు ఎగరలేను. నట్లన్నీ మొత్తం తుప్పు పట్టిపోయినాయి జాయింట్లు.
పట్టిపోయినాయిగా.
ఎక్కువగా తిప్పామనుకో కాళ్ళు ఊడిపడిపోతాయి పక్కకి. ఏదో ఫ్రెండ్స్ మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి నాకు వచ్చింది లేని ఓపికని కూడా తెచ్చుకొని నేను. కాకపోతే భలే ఉంటుంది, ఎక్సర్సైజ్ కూడా చేయబోలేదు, అంత హుషారుగా ఉంటుంది. ఆ సాంగ్కి మనమే హీరో అనుకొని రెండు స్టెప్పులు
ఇప్పుడు స్టెప్పులు వచ్చి నీకే అట్టుంటది. నాకు డ్యాన్స్ రాదు నాకు, అయినా గందరగోళంగా వేయాలనిపిస్తుంది.
గందరగోళంగా వేయకూడదా?
మళ్ళీ ఉండు కాదు, నువ్వు డ్యాన్స్ చేస్తుంటావు కదా, కొన్ని కొన్ని స్టెప్పులు వేస్తుంటావు చూడు, వేయాలనిపిస్తుంది.
అదే చేయాలి.
మళ్ళీ మనసులో ఎక్కడో భయం ఏర్పడింది, ఓ అది రాదేమో అని చెప్పేసి.
భయం ఏది ఇప్పుడు? ఇప్పుడు నేను ఏదో చేయాలని ఏదో ఉంది నాకు మైండ్లో, ఒక స్క్రిప్ట్ ఉందనుకో నా చేతిలో, బా దీన్ని ఇలా చేయాలరా, ఈ షాట్ ఇలా పెట్టాలరా, ఇలా చేయాలరా అని చెప్పి ఉంటుంది మైండ్లో. కానీ ఎక్కడో ఏదో ఆపేస్తుంది. ఎందుకంటే కెమెరా పరంగానో, లేదా ఆర్టిస్టుల పరంగానో, లేదా లొకేషన్ పరంగా గానో, లేదా టీం పరంగానో అన్నీ కూడా ఒక మనిషి చేయకూడదు అనమాట. చేస్తే ఏంటంటే మైండ్ అప్సెట్ అయిపోద్ది. యాక్టింగ్ చేసి, వీడియో తీసి, మళ్ళీ ఎడిటింగ్ చేసి, ఎందుకంటే ఒక మైండ్ మీద నడుస్తుంది కదా అంతా, ఒక టీం అనేది అందుకే. సరే కానీ ఆ భగవంతుడు ఎట్లా పెట్టినాడో మన దారి, బొమ్మ పడితే పూల దారి, బొలుసు పడితే సింహపు దారి.
ఫ్రెండ్స్ మీకు ఇంకోటి చెప్తాను. ఇప్పుడు మా ఆయనకి డ్యాన్స్ వచ్చని నాకు అసలు చెప్పలేదు పెళ్ళైన తర్వాత. నేను పండక్కి కావాలా తను డ్యాన్స్ వేస్తుంటే నేను ఛార్జింగ్ ఫోన్ ఛార్జింగ్లో పెట్టేసి వెళ్ళాడు.
అక్కడ జనవరి 1కి
ఏ మీ ఆయన డ్యాన్స్ వేస్తున్నాడు, మీ ఆయన డ్యాన్స్ వేస్తున్నాడు.
2012, 2012, అవును.
అప్పుడు వచ్చి నేను చూసా. అది చూడటం నేను భలే వేసాడు.
అంతకుముందు అందరం ఏంటంటే ఫ్రెండ్స్ ఏం చేసేది, ఒక రూమ్ తీసుకొని మా ఇంటి దగ్గర స్కూల్లో, నేను ఎస్బీఐలో పనిచేస్తున్నాను కదా, ఆ పక్కన స్కూల్ ఉంటే గవర్నమెంట్ స్కూలు, ఒక రూమ్ ఖాళీగా ఉండేది అనమాట. అక్కడ సారు రిక్వెస్ట్ చేసి సార్ని ఆ రూమ్ తీసుకొని ఆ రూమ్లోకి కరెంట్ లాక్కొని అక్కడ అందరం ఫ్రెండ్స్ అందరం కలిసి చేస్తూ ఉండేవాళ్ళం. అట్లా ప్రాక్టీస్ ఎవరి దగ్గర నేర్చుకోలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు నా ఫ్రెండ్స్ చేస్తున్నారు, వాళ్ళని చూసి నేను, నన్ను చూసి వాళ్ళు, తర్వాత టీవీలో చూసి అట్లా చూసి చేస్తూ ఉండేవాడిని. అట్లా స్వతహాగా వచ్చింది కాబట్టి ఏదైనా సరే ఒక టాలెంట్ అనేది మనలో ఉన్నప్పుడు మటుకు దాన్ని మనం ఆపామంటే మటుకు మన చేతులారా మనం చంపేసినట్టే. అది మటుకు చాలా రాంగ్. అది ఇది నచ్చిన వాళ్ళు వినండి, నచ్చని వాళ్ళు స్కిప్ చేసేయండి. అది టాలెంట్ ఉన్న వాళ్ళని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్ దయచేసి. ఒకవేళ మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు కానీ చేయాలని వాళ్ళకు ఉన్నప్పుడు వాళ్ళ ఇష్టాన్ని, మంచి టాలెంట్ ఏదైనా మంచిది. ఇప్పుడు ఏదన్నా రాంగ్ ఆలోచిస్తున్నారు అటువంటి ఖండించవచ్చు, దండించవచ్చు కూడా. అంతేగాని డ్యాన్స్ వేయడం, పాటలు పాడడం, యాక్టింగ్ చేయటం, లేదా వాళ్ళకు వచ్చిన టాలెంట్ వంటని బాగా చేసినప్పుడు ఆ వీడియో తీసి పబ్లిక్లో పెట్టడం అది పెద్ద తప్పేం కాదని నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఈ మాట మిమ్మల్ని నొప్పించుంటే I'm very sorry. ఈ వీడియో చిన్నపిల్లలు చూస్తుంటే మటుకు పిల్లలు మీరు బాగా చదువుకోవాలి. మీరు బాగా చదువుకున్నారంటే మీకు ఆ చదువే దారి చూపిస్తుంది, సరేనా? అట్లానే చదువులు ఆపేసి అమ్మ నాన్న చెప్పిన మాట వినకుండా డ్యాన్సులు వేయడం, తర్వాత యాక్టింగ్ చేయటం ఇవి కాదు. అమ్మ నాన్న తర్వాత చదువు, చదువు తర్వాత ఇంకేదైనా ఎంటర్టైన్మెంట్ అన్నమాట, సరేనా? నిహారిక ఇంక స్టార్ట్ చేయి.
ముందు స్నానం చేయించి వచ్చి రాముకి తర్వాత వంట, సరేనా?
సారీ ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు, పొద్దు పొద్దున్నే మీ బుర్ర తిన్నాను.